Hello guys, గత ప్రభుత్వం మన srikakulamకి తెచ్చిన ప్రాజెక్ట్స్ ఏంటి, అలాగే బిఫోర్ ఫైవ్ ఇయర్స్లో మన srikakulamపై నిధులు డెవలప్మెంట్ కోసం ఎంత కేటాయించారో షార్ట్ అండ్ స్వీట్గా తెలుసుకుందాం. ఎందుకంటే ఇప్పుడు వచ్చే గవర్నమెంట్ మన srikakulamకి ఎంత చేస్తుందో తెలుసుకోవాలి కదా. ఈ వీడియోకి హండ్రెడ్ లైక్స్ని టార్గెట్ ఇస్తున్నాను, సో తొందరగా ఫినిష్ చేయండి. నెక్స్ట్ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతలా సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much. ఇక వీడియోలోకి వెళ్తే మొదటిగా అండ్ మెయిన్గా మూలపేట పోర్ట్. ఎప్పటి నుంచి పోర్ట్ బ్యాక్ అండ్ ప్రాసెస్ అనేది అవుతున్నప్పటికీ వర్క్ ఇంత తొందరగా జరిగేలా దాదాపు ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ crores బడ్జెట్తో దీనికోసం రిలీజ్ చేశారు. రీసెంట్గానే దీన్ని విజిట్ చేసాం. అలాగే దీని యొక్క ఫుల్ ఎక్స్ప్లోర్ వీడియో మన ఛానల్లో ఆల్రెడీ రిలీజ్ అయింది, ఒకసారి వెళ్ళి చూడండి. అలాగే సెకండ్ వచ్చేసి ఉద్దానం మంచినీటి ప్రాజెక్ట్. హిరమండలం రిజర్వాయర్ నుండి మెలియాపుట్టి వరకు వాటర్ తీసుకొచ్చి అక్కడ ప్యూరిఫై చేసి దాదాపు ఎయిట్ not nine విలేజెస్కి మంచినీటి సరఫరా ప్రాజెక్ట్. దాదాపు ఏడు వందల యాభై కోట్ల బడ్జెట్తో దీన్ని బిల్డ్ చేశారు. ముందు నుంచి బ్యాక్ అండ్ ప్రాసెస్ అయినప్పటికీ కూడా దీన్ని ఇంత తొందరగా ఫినిష్ చేసే క్రెడిట్స్ అనేవి టోటల్గా బిఫోర్ గవర్నమెంట్స్కే చెందుతాయి. దీని యొక్క ఫుల్ ఎక్స్ప్లోర్ వీడియో కూడా మన వాల్యూ ఫర్ వ్యూ ఛానల్లో ఉంది. So interested peoples go and watch. అలాగే దాదాపు రెండు వందల హాస్పిటల్ బెడ్ స్పెషాలిటీస్తో సెవెంటీ ఫోర్ క్రోర్స్ బడ్జెట్తో ఉద్దానం ప్రజల కోసం dialysis centre and medical research hospital అనేది పలాసలో కన్స్ట్రక్ట్ చేశారు. ఈ మూడు అనేవి మన srikakulamలో మెయిన్గా కన్స్ట్రక్షన్ చేశారు. ఇవన్నీ వీడియోస్ కూడా మన వాల్యూ ఫర్ వ్యూ ఛానల్లో ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఫైనల్లీ దాదాపు ఐదు వేల ఐదు వందల కోట్ల బడ్జెట్ని మన srikakulam కోసం ఇన్వెస్ట్ చేశారు. ఇంతకుముందు నాకు తెలిసినంత వరకు ఇంత బడ్జెట్ మన srikakulam కోసం ఎప్పుడూ కేటాయించలేదు. దీనిపై మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. అలాగే thank you for watching guys. జై హింద్ and see on next video.